Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. ఇప్పుడు మీకు ఒక సౌండ్ వినిపిస్తుంది, అది నాయిస్ కాదు. ఒక మహానుభావుడు కేంద్ర మంత్రి చేస్తున్నటువంటి డ్యాన్స్ల తాలూకా వీడియో చూస్తున్నాం అన్నమాట. ఆయన పేరు రామ్మోహన్ నాయుడు అంటూ ఉంటారు. ఈయన కేంద్ర మంత్రి విమానయాన శాఖలో పనిచేస్తూ ఉంటారు. ఈయన మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఒక రకంగా చెప్పాలంటే చాలా చిరాకు మనస్తత్వం, చాలా చండాలం అనిపిస్తుంది ఆయన గురించి మాట్లాడుతుంటే. రీజన్ ఏంటి? అరే ఫ్లైట్ కూలి అక్కడ రెండు వందల డెబ్బై మూడు మంది చనిపోయారు అంటే బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ కూలి ఈయన అక్కడికి వెళ్ళి బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ పెట్టుకుని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని సాడ్ మ్యూజిక్ ట్రాక్ పెట్టుకొని అది Twitter లో పోస్ట్ చేసే నీచమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి. అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని మనోడు ఎన్కాష్ చేసుకుంటాడు అనమాట. ఎలా ఆ ట్రాక్ సాడ్ ట్రాక్ తోటి మనోడు కూడా అది ఫీల్ అవుతున్నట్టు ఇలా చూసుకుంటా. అంత దరిద్రమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి కేంద్ర మంత్రి విమానయాన శాఖలో ఉన్నటువంటి రామ్ మోహన్ నాయుడు ఇప్పుడు ఇంకొక దరిద్రం అనేది పనిచేస్తుండే. ఏంటి, కేంద్ర మంత్రి విమాన శాఖ మంత్రి ఒక పెళ్లి ఫంక్షన్కి వెళ్ళి ఎక్కడో మరి ఆయన డాన్స్ వేస్తున్నారు, డింక్ చికెన్ డింక్ చికెన్ డింక్ చికెన్.
అసలు సిగ్గు శరం ఏమైనా ఉందా? గతంలో అంబటి రాంబాబు కూడా డాన్స్ చేశాడు. అప్పుడు మీరు ఏమన్నారు? ఆయన ఎద్దేవా చేశారు, హేళన చేశారు. అంబటి రాంబాబుని సంబరాల రాంబాబు అనేసి పవన్ కళ్యాణ్ గారు అభివర్ణించారు. చాలా మంది ఆయన డాన్సుల్ని ఏదో అన్నారు. ఆయన ఆనంద కొద్దీ ఆయన వేసుకుంటే ఇదేంటి, ఇది ఒళ్ళు బలిసి మ్యూజికల్ ట్రాక్లు ఎరగబెట్టుకోవటం కాకపోతే ఇదేంటి ఈ డాన్సులు ఏంటి, నువ్వు విమానయాన శాఖ మంత్రివా, ఏంది ఇది, ఇంత చండాలం ఏంటి అసలు? టీడీపీ అంటేనే ఎలా తయారైంది? స్కిట్లు వేసేసేమో వేరే వాళ్ళపైన పడి చస్తా ఉంటారు. స్కిట్లు చూసి పడి పడిన చంద్రబాబు నాయుడు గారు స్టేజ్ మీదకి వచ్చి ఆరోగ్య శాఖ సంబంధించినటువంటి నిధులను మళ్లించి ఎంటర్టైన్మెంట్కి ఇస్తా, ఇలా నవ్వి నవ్వి మీరు చంపించేయండి అని ఆయన చెప్తా ఉంటారు. ఆయన ఒక మేధావి. ఆ పక్కనే ఉండి డొల్లి డొల్లి నవ్విన పవన్ కళ్యాణ్ ఏమో ఆయన ఒక వేదాంతి, సిద్ధాంతి, సనాతన వాది. ఈయనేమో పెద్ద వీరాతి వీరుడు, సూరాతి సూర్యుడు. అక్కడ ఫ్లైట్ కూలి చనిపోతే జనాలు ఈ మనోడికి మాత్రం ఏం పట్టకుండా నీట్గా అలా నుంచొని సాడ్గా నడుచుకుంటా బ్యాక్ షాట్లు నాలుగైదు కెమెరా యాంగిల్స్ లో వీడియోలు తీయించుకొని దాన్ని ఎడిటింగ్ చేయించి షార్ట్ ట్రాక్ చేసి ఈయన ఫీల్ అవుతున్నట్టుగా ఆ సిగ్గులేని బతుకులు అంటారు. రామ్మోహన్ నాయుడు ఏంది ఇది, నువ్వు కేంద్ర మంత్రివా, కిల్లీలు కట్టుకునేవాడివా అంటున్నారు జనాలు. సరే, కిల్లీలు కట్టుకునేవాడు కూడా స్టేజ్ మీదకి వెళ్ళి ఇక్కడ స్టెప్లు వేయడానికి చాలా ఆలోచిస్తాడు. కానీ నువ్వేంది మరీ చీప్గా ఆయన పవన్ కళ్యాణ్ ఏమో సింహాచలం అప్పన్న స్వామి టెంపుల్లో గోడ కూలి ఎనిమిది మంది చనిపోతే ఈయన వెళ్ళి ఉమాగారి కొడుకు పెళ్లిలో ఈయన ఫోటోలు సెల్ఫీలు దిగుతూ ఈయన ఎంజాయ్ చేస్తాడు. అసలు మీ శాడిజం మీ నర నరాల్లో ఉన్నాయేంటి? టీడీపీ కూటమి మీ పార్టీలన్నింటిలో కొద్దిగన్నా పదవికి వాల్యూ లేకపోవచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు చూస్తున్నారే, చూస్తే ఓస్తారే అని సిగ్గు కూడా లేదు అటువంటి ట్రాక్లు పెట్టి వీడియోలు రిలీజ్ చేయడానికి. ఇంకా అంతకనే దిగజారి ఇలా స్టేజ్ల మీద రికార్డింగ్ డ్యాన్సులు వేసుకోవడానికి. రోజు రోజుకి దిగజారకండి సార్, చిరాకేస్తుంది మాకు. అర్థమైందా? రోజు రోజుకి దిగజారకండి, చిరాకేస్తుంది. కేంద్ర విమానయాన శాఖ మంత్రి ఇలా రికార్డింగ్ డ్యాన్సులు వేసుకుంటున్నాడంటే పోస్తారు మొహం మీద. కొద్దిగా ఆలోచించండి పెద్ద తరహాలో, మరి ఇంత చీప్గా దిగజారకండి. అర్థమవుతుంది కదా. Thank you for watching this video. Murali signing off. Thank you so much.